చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ కమిషనర్ కు కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం కొత్తపేట ప్రజలు. కుప్పం కొత్తపేట నేతాజీ రోడ్ పదమూడవ వార్డు మరియు పదిహేనవ వార్డులోని వినాయక గుడి నుండి మార్కెట్ కాంప్లెక్స్ వరకు డ్రైనేజ్ నిండా చెత్తా చెదారాలు పేరుకుపోవడంతో మురికి నీళ్లు రోడ్డు మీద ప్రవహిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని గమనించిన కొత్తపేట ఇన్ఛార్జ్ అలియాస్ అప్పు ముఖేష్ మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించి పారిశుధ్య పనులను చేపట్టడం జరిగింది. వెంటనే స్పందించి పారిశుధ్య పనులను చేపట్టిన మున్సిపల్ కమిషనర్ మరియు కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్కి కొత్తపేట ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బూత్ ఇన్ఛార్జ్ ఎంకే మణి, వరదరాజులు, మహేష్, మోహన్, జయలక్ష్మి, మగి, పదిహేనవ వార్డు అధ్యక్షులు సుకుమార్, నాటారు కృష్ణన్, బూత్ ఇన్ఛార్జ్ సుజీ, పురుషోత్తం, వాటర్ మెన్ భరత్ మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.